హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనీ లాండరింగ్ కేసు కింద కవిత గారిని తీసుకెళ్లారు. ఆమె ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు తెలంగాణ ప్రజలకు జై జిందాబాద్ అంటూ వెళ్తూ తెలంగాణ తెలంగాణ జిందాబాద్ అని పెట్టి ఆమె తరలిస్తుండగా తన కొడుకును దగ్గర చేసుకుని తన కొడుకును నుదుటిపై ముద్దు పెట్టి బాధపడకు అని చెప్పి తన కొడుకును ఓదార్చి తను వెళ్ళిపోతుంది. సో ఏదైనా కవిత గారిది నిజాలు అబద్ధాలు ఏదో తెలియదు. అది తెలిస్తే కవిత గారు ఎటువంటి ఇబ్బంది లేకుండా బయటకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో కవిత గారిని కారులో ఎక్కించుకున్న తర్వాత ఆవిడ కొంచెం భావోద్వేగానికి గురైంది.
మంచి మంచి విజువల్ చేద్దాం, అడ్డమైనవి కాకుండా
సో ఈ మధ్యలో తన మొగుని, తన హస్బెండ్ కోసం వెతుకులాడి వచ్చి తన హస్బెండ్ని ఒకసారిగా హగ్ చేసుకొని తన బాధను భయపడకని చెప్పి తన మొగుడు కూడా ఓదార్పించారు.
ఇది చేద్దాం. ఇది చేద్దాం, ధైర్యంగా ఉన్నాడు.
ఆవిడ కూడా చాలా ధైర్యంగానే కారులో కూర్చొని అందరికీ చిరునవ్వుతో చేయూపుతో వచ్చింది. ఏదైనా కవిత గారికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చాలా సంతోషం. ఇంకోటి, ఈడీ కేసులో ఆమెకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని ఆ దేవుడు ఆమెను మంచిగా బయటకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏసీపీ గారు, ఏసీపీ గారు, there is a safe passage, we are trying for it. మీరు మంచిగా తీసుకోపోరు ఫ్రీగా. మీరు ఎవ్వరు ఆపరు, మీరు ఫ్రీగా తీసుకోపోండి, నో ఇష్యూ ఎట్ ఆల్. ఎవ్వరు ఆపరు. గాడి హై.
ఒక్క నిమిషం.
జరగా, పక్క జరగమ్మా, పోనీ.
చలో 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 చలో.
అన్న అన్న తీయమంటారు, అన్న తీయమంటారు.